హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఇంట్లో బొజ్జగణపయ్య ఉన్నారు కదండి. బొజ్జగణపయ్యకి నేను ఎటువంటి నైవేద్యాలు ఈరోజు నివేదన చేస్తున్నాను, అదేవిధంగా ఎలా తయారు చేస్తున్నాను, తయారు చేసే ముందు వంటగది ఎలా ఉండాలి, ఆగ్నేయ దీపం ఎందుకు పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అంటే నైవేద్యాలు చేసేటప్పుడైనా ఇలా ఉండాలా, తర్వాత రోజులు ఇలా ఉండకూడదా అని అంటే అలా కాదండి. నైవేద్యం చేసేటప్పుడు చాలా శుచి శుభ్రతగా పాటిస్తూ మనము నైవేద్యాలు అనేది స్వామివారికి నివేదన చేస్తూ ఉంటాం కదా. ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. నేనైతే బాగున్నానండి. మీరంతా ఆ గణపయ్య దయ వల్ల, అదేవిధంగా దుర్గమ్మ దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. ఇంకా ఇది వంటగదండి. ముందుగా మన ఇంట్లో ఆగ్నేయ దీపం పెట్టుకుంటూ ఉంటాను కదా, ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది వంటగదండి. వంటగది పక్కనే నేను గణపయ్యను అదేవిధంగా వెంకన్న బాబును పెట్టుకున్నాను. ఇలా దీపం ధూపం చూపిస్తున్నాను అనమాట. గడపని ముందుగా అలంకరణ చేసుకున్నాను, ఎందుకంటే మన ఇంట్లో అంటే వంటగదిలో అన్నపూర్ణమ్మ ఉంది కాబట్టి ఇలా దీపం ధూపం కూడా చూపించుకుంటానండి. పూర్వంలో పెద్దవారు ఏం చెప్పేవారంటే, ఇల్లును చూసి ఇల్లాలను చూడాలి అని అంటారంటండి. ఎందుకంటే మన ఇంటిని చూసే లక్ష్మీ కళ అంత ఉంది అనేసి వాళ్ళు డిసైడ్ చేస్తూ ఉంటారు. పెద్దవారైతే అలానే మాట్లాడుతూ ఉంటారండి. అందుకని ఇంకా మన వంటగదిలో ఆగ్నేయ దీపం ఎలా పెట్టుకుంటాను, అదేవిధంగా నైవేద్యాలు చేసేటప్పుడు నేనేం చేస్తాను అనేది కూడా చూసేద్దామా మరి. ఇదేనండి మన వంటగది. ఇంకా లెఫ్ట్ సైడ్ ఇక్కడ గణపయ్యను పెట్టుకున్నాను, దీపం కూడా సమర్పించుకున్నాను. ధూపం కూడా సమర్పించుకున్న తర్వాత ఇంకా వంటగదిలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా ఎంట్రన్స్లో మనకు బియ్య బ్రహ్మ కనిపించింది కదండి. అదేవిధంగా పక్కనే ఇసురాయి కూడా ఉంది కదా. ఎప్పుడు లక్ష్మీప్రదంగా ఉంచుకోవాలండి బియ్య బ్రహ్మ. అంటే బియ్యం నిండుకున్న తర్వాత క్లీన్ చేసేసుకొని అలా పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత బియ్యం నిండుగా పోసుకొని ఉంచుకుంటూ ఉంటాం కదండి, అలానే ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది మన ఇంట్లో. పక్కన ఇసురాయికి కూడా పసుపు కుంకుమ బొట్లు అలంకరించుకుంటానండి, ఎందుకంటే లక్ష్మీప్రదం అవి గౌరమ్మలుగా భావించి మనం అలా పూజ చేస్తూ ఉంటాము. అది మా నాన్నమ్మ దగ్గర నుంచి మా అమ్మకు వచ్చింది, మా అమ్మ దగ్గర నుంచి నాకు వచ్చిందండి. ఎప్పుడూ అలానే చూసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఆధునిక కాలంలో ఇసుర్రాయి, రోలు, రోకలి అంటే కూడా ఇంకా ఫ్యూచర్లో దొరకవేమో, తెలియవేమో పిల్లలకి కూడా. అంటే ఇప్పుడు ఆధునిక కాలంలో ఎలా ఉన్నాయంటే మిక్సీలు, గ్రైండర్లు రావడం వల్ల వాటితో పనేమి లేదు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు ఇప్పుడున్న బిజీ షెడ్యూల్కి. ఇంకా అలా గుర్తుగా అలా ఉంచుకున్నానండి. వాటిని కూడా నేను పూజలో ఎప్పుడు పూజ చేసినా పూజించుకుంటూ ఉంటాను. ఇక్కడేనండి ఆగ్నేయ దీపం పెట్టుకుంటూ ఉంటాను. అన్నపూర్ణమ్మ దేవిని సోలలో పెట్టుకున్నానండి. ఆ సోల వచ్చేసి మాకెల సోల అంటారు. ఆ సోలలో నిండుగా బియ్యం పోసుకున్నాను. అది మా నాన్నమ్మ ఇచ్చిందండి నాకు ఒక గుర్తుగా, మెమొరీగా అట్లా పెట్టేసుకున్నాను నేను. ఇంకా నిండుగా బియ్యం పోసుకొని అన్నపూర్ణమ్మని అక్కడ పెట్టుకొని దీపం ధూపం నైవేద్యం సమర్పించుకోవడమేనండి. డైలీ పెడతానా అంటే డైలీ ఏం పెట్టనండి. మంగళవారం, శుక్రవారం, గురువారం తప్పకుండా ఉంటుంది. అదే ఏదైనా పూజలు, వ్రతాలు, నోముల నాడైతే తప్పకుండా పెట్టుకుంటూ ఉంటానండి. ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్పాల్సింది ఏంటి అంటే గ్యాస్ కదండి ఇక్కడ ఉన్నది. ఆ పొయ్యి ఉన్నప్పుడు చాలా చిన్నగా ఉన్న ప్లేస్ అయితే కొంచెం కేర్ఫుల్గా చూసి దీపం అనేది పెట్టుకోండి. ఎందుకంటే గ్యాస్ పైప్ ఉంటుంది కదా, చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకా నైవేద్యాలు చేసేటప్పుడు కూడా మనకి ఇక్కడ అగ్నిదేవుడు అండి, గ్యాస్ పొయ్యి అగ్నిదేవుని కూడా నమస్కారం చేసుకున్న తర్వాత నైవేద్యాలు ఇలా పెట్టుకుంటూ ఉంటాను. మా అత్తగారు ఏం చెప్తూ ఉండేదంటే సాయంత్రం పూట అంటే గురువారం సాయంత్రం పూట ఇలా వంటగది శుచి శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంట సాయంత్రం పూట వచ్చి చూసి వెళ్ళిపోతుంది అంటండి. అందుకని సాయంత్రం పూట ఇలా అలంకరణ చేసుకొని ఉదయాన్నే లేచి చూడండి ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో, మన మైండ్ కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. వంటగదిలోకి వెళ్ళంగానే అమ్మయ్య భలే ఉంది అని మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మనం చేసే పనులు కూడా ఎనర్జెటిక్గా హాయిగా హ్యాపీగా చేస్తామనేసి చెప్తూ ఉంటారు. ఇంకా నేను వంటలోకి వెళ్ళిపోయాను. అదేనండి, నైవేద్యాలు తయారు చేస్తున్నాను. అసలే వాస్తుశాస్త్ర ప్రకారం ఆగ్నేయ దీపం ఎందుకు పెట్టుకోవాలో చూసేద్దామా మరి. వాస్తుశాస్త్ర ప్రకారము వంటగదిలోని ఆగ్నేయ మూలలో దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం లభించి శ్రేయస్సు కలుగుతుందని నమ్మకమండి. ఆగ్నేయ దిక్కు అగ్నిదేవునికి స్థానం కాబట్టి ఇక్కడ దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి, అదేవిధంగా సంపద, ఐశ్వర్యం పెరుగుతాయని నమ్మకమండి. ఆగ్నేయ మూలలో దీపం వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఆగ్నేయ దిక్కు అగ్నిదేవునికి సంబంధించింది కాబట్టి ఈ దిశలో దీపం పెట్టడం వల్ల అగ్నిదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక శ్రేయస్సు అండి, మానవ మనుగడకు ఇది చాలా ముఖ్యమైనది కూడా డబ్బు అండి. వంటగదిలో ఆగ్నేయ దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం లభించి ఆర్థికంగా సంపద విషయంలో అభివృద్ధి కలుగుతుందండి. అద్భుత యోగం కూడా అండి. ప్రతిరోజు ఆగ్నేయ దీపంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల నెల రోజుల్లో అద్భుతమైన యోగం కలుగుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారండి. ముఖ్యంగా ఇక్కడ చెప్పవలసింది ఏంటి అంటే సాధారణంగా పూజ గదిలో దీపం వెలిగించడానికి ఈశాన్య దిక్కుగా శుభప్రదంగా భావిస్తాం కదా మనము. ఆగ్నేయ దిక్కు కూడా వంటగదిలో దీపం వెలిగించడానికి చాలా మంచిదండి. వీలైనంత వీలైనంత వరకు మట్టి ప్రమిదలో వెలిగించడం చాలా మంచిది. ఇంకా నేను ఇక్కడ నైవేద్యాలు కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా స్వామివారికి నివేదన చేయడానికి పూజలకు వెళ్ళిపోయానన్నమాట. ఇంకా దీపం, ధూపం, నైవేద్యం, ముఖ్యంగా అష్టోత్తరం చదువుకుంటూ ఉంటానండి గణపయ్యకు. అలా చదువుకున్న తర్వాత ఇంకా నైవేద్యం అనేది చూపించుకున్నాను, హారతి కూడా ఇచ్చుకున్నాను. ఈ విధంగా పూజ మా ఇంట్లో జరిగింది నాలుగో రోజు. ఇంకా రేపు నివే నిమజ్జనం వీడియో వస్తుందండి. ఎలా చేసుకోవాలి, కలుషాన్ని ఏం చేయాలి, ఇవన్నీ ఆ వీడియోలు షేర్ చేస్తాను. తప్పకుండా చూసి ఆదరించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.